హలో అందరికీ, కాకరకాయ అంటే మనలో చాలామందికి ఇష్టం ఉండదు కదండి. ఒక్కసారి నేను చెప్పినట్టు ఇలా ట్రై చేయండి. కాకరకాయ ఫ్రై కొంచెం కూడా చేదు లేకుండా ఎలా చేసుకోవాలో సింపుల్గా చూపిస్తాను చూడండి. కాకరకాయలు ఇలా స్లైసెస్లా కట్ చేసుకున్నాను. దాంట్లో పసుపు ఇంకా ఉప్పు యాడ్ చేసుకున్నానండి. మంచిగా ముక్కలకు పట్టించేటట్టు మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని కొంతసేపు పక్కకు పెట్టేసుకోవాలండి. తర్వాత ఈ ఫ్రై కోసం అన్ని కారం పొడి రెడీ రెడీ చేసుకుందామండి. ఫస్ట్ ఒక ప్యాన్లో పల్లీలు వేసుకున్నాను. అవి మంచిగా వేగాక ధనియాలు, జీలకర్ర యాడ్ చేసుకొని అవి కూడా వేగాక నువ్వులు యాడ్ చేసుకున్నానండి. నువ్వులు కూడా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకొని దాంట్లో ఎల్లిపాయలు యాడ్ చేసుకున్నాను. ఇంకా ఉప్పు, కారం యాడ్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని అది చల్లారాక మంచి ఫైన్ పౌడర్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు కాకరకాయలు చూద్దామండి. చూసారా ఎంత నీరు ఊరాయో ఇందులో. కాకరకాయల నుంచి మొత్తం చేదు వెళ్ళిపోతుందండి. ఇలా వాటర్ అంతా స్క్వీజ్ చేసేస్తే. ఇలా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు నచ్చుతుంది. ఎప్పుడు తినని వాళ్ళకి కూడా ఫేవరెట్ డిష్ అయిపోతుందండి. ఇలా స్క్వీజ్ చేసి పక్కకు పెట్టుకున్నాక డీప్ ఫ్రై కోసమని ఆయిల్ యాడ్ చేసుకొని ఈ కాకరకాయ ముక్కలు అందులో వేసుకొని సిమ్ టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఒక ట్వంటీ మినిట్స్ అయినా పడుతుందండి ఫ్రై కావడానికి. హై ఫ్లేమ్లో పెడితే కాకరకాయ అనేది మాడిపోతాయండి. ఇలా మంచిగా ఫ్రై అయ్యాక మంచి ఒక గిన్నెలోకి తీసి పెట్టుకొని అవసరమైనంత ఆయిల్ వేసుకొని దాంట్లో పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని ఫ్రై అయ్యాక మనము గ్రైండ్ చేసుకున్న కారం పొడి వేసుకొని వన్ మినిట్ ఫ్రై చేసుకొని కాకరకాయ ముక్కలు యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలండి వన్ మినిట్. అంతే అండి. చూసారా ఎంత డెలిషియస్గా రెడీ అయిపోయిందో. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి.